Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, కలెక్టివ్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, అండ్ నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది చూద్దాం. అండ్ మీరు తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఇక్కడ ఇదొక general collective and timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పుడైనా ఎవరికోసమైనా చూడొచ్చు. మీ wife, husband, ex, crush, girl friend, boy friend, ఇలా ఎవరికోసమైనా చూడొచ్చు. అండ్ ఈ రీడింగ్ మీ దగ్గరికి చేరే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. మీకు రెజనేట్ అయిన పాయింట్స్ని తీసుకోండి, రెజనేట్ అవ్వని పాయింట్స్ వదిలేసేయండి. ఇక్కడ మీ పర్సన్ ప్రజెంట్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు మీ వైపు రావడానికి. చాలా అంటే చాలా యాంగ్జైటీ కనిపిస్తుంది మీ పర్సన్ ఫీలింగ్స్లో. అండ్ ఇక్కడ మనకి ఎమోషనల్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. సో మేషరాశి, సింహరాశి, ధనుష్ రాశి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. ఎమోషనల్ అండ్ యారోగెంట్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎమోషనల్ ప్లస్ అగ్రెసివ్నెస్ కనిపిస్తుంది. ఎలా అంటే మిమ్మల్ని మీ పర్సన్ ఎవరైతే థర్డ్ పార్టీ ఇష్యూలో ఉన్నారో వాళ్ళు కలెక్టివ్ని వాళ్ళ వాల్యూ తెలుసుకోకుండా వదిలేయడం అనేది జరిగింది. సో ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని అంటే టైం సపోర్ట్ చేయట్లేదు. సో అలాంటి టైంలో ఎలా ఉంటుందంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అక్కడ ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద ఫైర్ అయిపోతున్నారు. అంటే ఏమీ చేయలేక ఎవరైనా ఏదైనా అడిగితే వాళ్ళు మంచిగా అడిగినా కూడా రిప్లై ఎలా ఉంటుందంటే చాలా అగ్రెసివ్గా ఇస్తున్నారు రిప్లై. సో ఇక్కడ మీ పర్సన్ నెక్స్ట్ తీసుకోబోయే యాక్షన్ ఏంటి అని అంటే, ఫస్ట్ మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది కలెక్టివ్ చాలా కోపంగా అయితే ఉన్నట్టు కనిపిస్తున్నారు. అండ్ వాళ్ళ మీద వాళ్ళతో కమ్యూనికేట్ చేయాలంటే చాలా కష్టం పర్సన్కి. సో అలాంటి వాళ్ళు మ్యూజిక్ ద్వారా లేదా సోషల్ మీడియా యాప్స్లో కొన్ని వీడియోస్ ద్వారా, రీల్స్ ద్వారా కమ్యూనికేట్ చేస్తారు. ఓకే, మామూలుగా ఉండ ఉన్నవాళ్ళు కలెక్టివ్ ఎవరైతే మామూలు ఎనర్జీస్లో ఉన్నారో, స్టేబుల్ ఎనర్జీస్లో వాళ్ళతో కమ్యూనికేట్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది మీ పర్సన్కి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరో తెలుసుకోగలరు మీ పర్సన్, ఎందుకంటే ఆల్రెడీ మీతో కొన్ని రోజుల ముందు ఉన్నారు కాబట్టి. సో అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా టెక్స్ట్ మెసేజ్ కానీ ఏదైనా యాప్స్లో చాట్ చేయడం కానీ జరుగుతుంది. ఎప్పుడూ చాట్ చేసే యాప్స్ నుండి కాకుండా వేరే డిఫరెంట్ యాప్స్ నుండి మెసేజ్ వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది ఇక్కడ.
మీ పర్సన్ అండ్ మీరు చాలా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. ఏదైతే మీకు కావాలనుకుంటున్నారో ఆ బ్రైట్ లైఫ్ని, ఆ బ్రైట్ ఫ్యూచర్ని, ఆ బ్లెస్ఫుల్ లైఫ్ని మీరు చాలా సిన్సియర్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఈ మ్యా సో ఈ మేనిఫెస్టేషన్ తప్పకుండా మీకు వర్క్ అవుతుంది. అండ్ నియర్ ఫ్యూచర్లోనే మీరు కలవబోతున్నారు. కొంతమందికి ఈ రోజు నుండి మెసేజెస్ రావడం, కమ్యూనికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సీజన్ ఎలాంటిది అని అంటే మ్యారేజెస్ కాని వాళ్ళకి మ్యారేజెస్ అవుతాయి, విడిపోయిన వాళ్ళు కలుస్తారు, ప్రాపర్టీస్ కొనుక్కోవాలనుకునే వాళ్ళు ప్రాపర్టీస్ కొనుక్కుంటారు, జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది, అండ్ ప్రమోషన్ కావాలి అనుకునే వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి, ట్రాన్స్ఫర్స్ వస్తాయి. సో ఇలా మీరు ఏం కావాలనుకుంటే అది జరిగే టైం అన్నమాట ఇది. అండ్ చాలామంది ఫర్టిలిటీ కోసం ఆలోచిస్తూ ఉంటారు. సో అది కూడా తప్పకుండా అందరికీ జరుగుతుంది ఇక్కడ. ఎవరైతే అది కావాలనుకుంటున్నారో, పిల్లలు కావాలనుకుంటున్నారో వాళ్ళు తులారాశి, కన్యారాశి, కుంభరాశి అండ్ మిథున్ రాశి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళలో ఎవరైతే కిడ్స్ కావాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అండ్ ఒక న్యూ ఫ్యామిలీ మెంబర్ మీ ఫ్యామిలీలో యాడ్ అవుతారు. ఓకే, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీరు అంటే ఇక్కడ కలెక్టివ్ కలెక్టివ్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఇక్కడ మీరు ఎప్పుడో ఏదో కావాలనుకున్నారు. అంటే ఎప్పుడో అంటే నియర్ రీసెంట్ పాస్ట్లోనే మీరు మీ పర్సన్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసిన ఒక ఫ్యామిలీ లైఫ్, ఒక బ్లిస్ఫుల్ ఫ్యామిలీ లైఫ్ కావాలనుకున్నారు మీరు. అది మీకు అప్పట్లో దొరకలేదు. అట్లీస్ట్ మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు. అసలు మీ డిజైర్స్ ఏంటి అని ఎప్పుడూ మీ పర్సన్ అడగనే లేదు. అండ్ కనీసం తెలుసుకోవడానికి ట్రై ట్రై చేయలేదు తనంతట తాను. సో ఇప్పుడు మీ మైండ్లో ఇంకా అదే ఉండిపోయింది. మీకున్న స్ట్రాంగ్ డిజైర్ ఏంటి అని అంటే ఒక బ్లిస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ అనమాట. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక బ్లిస్ఫుల్ ఫ్యామిలీ లైఫ్ కోరుకుంటున్నారు. సో ఆ డిజైర్ మీకు అసలు అప్పుడు అప్పట్లో అసలు అలాంటి రోజులు చూస్తామా అని అనుకుంటుండగానే మీరు విడిపోవడం జరిగింది. సో ఇప్పుడు అది కూడా ఆ డిజైర్స్ కూడా తీరబోతున్నాయి. అంటే ఆ blissful life, happy married life ఏదైతే మీరు కోరుకున్నారో అదంతా ఇప్పుడు మీరు చూడగలుగుతారనమాట ఆఫ్టర్ రీయూనియన్.
మీరే షాక్ అవుతారు, అసలు ఇలాంటి ఇంత మంచి లైఫ్ అసలు నాకు దేవుడు ఇస్తాడని అనుకోలేదు, అసలు ఇంత మంచి పార్ట్నర్ ఇస్తారని అనుకోలేదు, అలాంటి ఐడియాస్ వస్తూ ఉంటాయి మీ మైండ్లో. సో చాలా సాటిస్ఫైడ్ లైఫ్ అయితే చూస్తారు ఆఫ్టర్ Reunion. సో మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒక అపాలజీతో వస్తారు. అంటే I'm sorry sorry పదే పది సార్లు సారీ సారీ చెప్తూ ఉంటారనమాట మీకు. సో మీరు అంతగా పట్టించుకోరు. కానీ మీరేమనుకుంటారంటే, మీరు మనసులో ఏమనుకుంటారంటే, ఎన్నిసార్లు సారీ చెప్పడం వల్ల, అన్నిసార్లు సారీ చెప్పారు కదా, అసలు నెక్స్ట్ ఏం జరుగుతుందో, అంటే ఇది కూడా ఒక ఏదైనా ప్లాన్తో వచ్చారేమో అని అనిపిస్తుంది మీకు. సో అంతలా అనిపిస్తుంది మీ పర్సన్ బిహేవియర్ మీకు. అండ్ మీ పర్సన్ ఒక డిఫరెంట్ పర్సన్ మారిపోయి మొత్తం మైండ్లో థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఏమీ పెట్టుకోకుండా మైండ్లో ఒక క్లీన్ స్లేట్ లాగా మీ న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. మీ ఇద్దరి మధ్య ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ లైఫ్ స్టా స్టార్ట్ అవుతుంది. సో మీరు చాలా షాకింగ్గా ఉంటుంది మీకు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ ఎలా ఉంటారంటే, మీరు కూడా థర్డ్ పార్టీ లాగా అన్ని ఇయర్స్ తర్వాత కూడా చీట్ చేసే ఎనర్జీస్లోనే, చీట్ చేసే ప్లానింగ్లోనే ఉన్నారేమో మీరు కూడా అనుకునే ఛాన్స్ మీ పర్సన్ సైడ్ నుంచి కూడా ఉంటుంది. ఇటు మీరు అనుకోవచ్చు, అటు మీ పర్సన్ కూడా అనుకోవచ్చు. బట్ టైం గడిచే కొద్దీ మీకు ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మీరే మీకు మీరే తెలుసుకుంటారు ఇద్దరు. సో ఆ డౌట్స్ అయితే పెట్టుకోకండి. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఆ డౌట్స్ అయితే పెట్టుకోకండి. మీరు ప్లెయిన్గా ఉండండి. మీకు అలాంటి సిచ్యువేషన్ రాకుండా అప్పుడు యూనివర్సే మీకు సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ రాసుల విషయానికి వస్తే కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి అండ్ మకర రాశి కనిపిస్తుంది. ఇక్కడ లక్కీ నెంబర్ విషయానికి వస్తే మనకి ఫోర్. సో నియర్ ఫ్యూచర్లో ఒక సెలబ్రేషన్ అయితే కనబడుతుంది. మేబీ అది మీ అబౌట్ మీ Reunion అవ్వచ్చు, లేదా నేను ఇందాక చెప్పాను కిడ్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అది అవ్వచ్చు, అబౌట్ ఫర్టిలిటీ అవ్వచ్చు, లేదా ఒకళ్ళు ఎవరైనా ఒక న్యూ మెంబర్ మీ ఫ్యామిలీలో యాడ్ అవ్వచ్చు. అంటే ఇది కూడా ఎలా ఉంటుందంటే ఒక న్యూ మెంబర్ మీ ఫ్యామిలీలో యాడ్ అవ్వడం అంటే ఎవరికన్నా ఒక బేబీ పుట్టడం కానీ, లేదా కొంతమంది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంటారు కొన్ని ఇయర్స్ బయట ఉండి అసలు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏంటో తెలియకుండా సడన్గా మీ ఇంటికి రావడం అనేది జరుగుతుంది కొన్ని ఇయర్స్ తర్వాత, చాలా లాంగ్ పీరియడ్ తర్వాత మళ్ళీ మీకు వాళ్ళు కనబడడం, వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది. సో అలాంటిది కూడా జరుగుతుంది. మళ్ళీ ఒక రిటర్న్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్ కూడా జరుగుతుంది మీకు. అండ్ ఒక న్యూ మెంబర్ కూడా యాడ్ అవుతారు మీ ఫ్యామిలీలో. కొంతమంది పెట్స్ని కూడా పెంచుకుంటారు, ఒక న్యూ పెట్స్ న్యూ పెట్ ఎవరైనా అది ఏదైనా డాగ్ కానీ క్యాట్ కానీ లేకపోతే బర్డ్స్ కానీ ఏదైనా కానీ. సో అలా ఉంటుంది. అంటే మొత్తం మీద చెప్పాల్సింది నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక నుంచి మీ లైఫ్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూస్తున్నారో collective and me person and all ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, మీ family and me personal life రెండు కూడా చాలా హార్మోనియస్గా ఉంటాయి. అంటే చాలా హ్యాపీగా గడుపుతారు టైం అంతా. సో అది నేను చెప్పబోతున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకి తెలుస్తుంది ఎనర్జీస్ అలా అని తెలుస్తున్నాయి. ఎవరు కూడా సాడ్ ఎనర్జీస్లో అయితే లేరు. కొంచెం ఈ రీయూనియన్ అయ్యే వరకు కొంచెం ఎమోషనల్ ఎనర్జీస్లో ఉంటారు, కానీ అది కూడా తర్వాత రొమాంటిక్ ఎనర్జీస్లోకి మారిపోతుంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్లోకి మారుతుంటుంది, కానీ అది సాడ్నెస్లోకి వెళ్ళదు. ఓకే, సో ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో ఫోర్ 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 అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఈవినింగ్ వీడియోలో రీయూనియన్ రెమెడీస్, సింపుల్ రెమెడీస్ మీకు చేసి చూపిస్తాను. ఎవరు కూడా మిస్ అవ్వకండి, వీడియో తప్పకుండా చూడండి. ఈవినింగ్ వీడియో రెమెడీస్ అన్నీ నేనే చేసి చూపిస్తాను, మీరు ఎలా చేసుకోవాలో. ఆ వీడియో చూసి మీరు చాలా ఈజీగా మీ ఇంట్లోనే దొరికే వస్తువులతో మీరు హ్యాపీగా రీయూనియన్ రెమెడీస్ చేసుకోవచ్చు. సో ఎవరైతే క్రిస్టల్స్ వేసుకుంటున్నారో వాళ్ళు ఈరోజు క్రిస్టల్స్ చార్జ్ చేసుకోండి. ఈరోజు నైట్ అంతా ఆ క్రిస్టల్స్ని గ్లాస్ బౌల్లో వేసి మూన్ లైట్ పడేటట్టు బయట పెట్టాలి, అంతే, అందుకంటే ఏం చేయనవసరం లేదు. అండ్ మూన్ వాటర్ ప్రిపేర్ చేసుకోండి.
ఇవాళ ఫుల్ మూన్ కాబట్టి. మెడిటేషన్ చేయదలుచుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ మూన్ లైట్ పడేటట్టు మెడిటేషన్ చేసుకుంటే నైట్ అది కూడా చాలా మంచిది. కాకపోతే మీరు మీ సరౌండింగ్స్లో ఏమీ కొంచెం రిస్క్ ఉన్న ప్లేసెస్లో కూర్చోకండి. మూన్ లైట్ పడేటట్టు అన్నానని బయట ఎక్కడో మీరు కళ్ళు మూసుకుని కూర్చుంటే అది చాలా డేంజర్. సో ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి ఆ సిచ్యువేషన్ లేని వాళ్ళు. ఓకే అండి, రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. Resonate అయిన పాయింట్స్నే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేసేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love in light.